కూటమి ప్రభుత్వం ప్రజా సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తుందని రాష్ట్ర మంత్రి ఎన్.ఎం.డి. ఫరూక్ పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి పేద ప్రజల సంక్షేమమే లక్ష్యంగా వివిధ రకాల పెన్షన్లను పెద్ద ఎత్తున పంపిణీ చేస్తోందని రాష్ట్ర న్యాయ, మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్.ఎం.డి. ఫరూక్ తెలిపారు. నంద్యాల జిల్లా గోస్పాడు మండలం జిల్లెళ్ల గ్రామంలో జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియాతో కలిసి మంత్రి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను లబ్ధిదారులకు పంపిణీ చేశారు.
Madam, okay sir.
రాష్ట్ర న్యాయ, మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్.ఎం.డి. ఫరూక్ మాట్లాడుతూ భారతదేశంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల 1వ తేదీనే వివిధ కేటగిరీల కింద పెన్షన్ల మొత్తాలను లబ్ధిదారుల ఇంటి వద్దకే అందజేస్తోందని అన్నారు. 1వ తేదీ ఆదివారం లేదా ప్రభుత్వ సెలవు దినమైతే ఒకరోజు ముందుగానే పెన్షన్లను పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు. వృద్ధులు, వికలాంగులు, వితంతువులు తదితర వర్గాలకు చెందిన వారికి నెలకు 4,000 రూపాయలు, 6,000 రూపాయలు, 10,000 రూపాయల చొప్పున పెన్షన్లను నిరంతరాయంగా అందిస్తున్నామని పేర్కొన్నారు. గ్రామాల్లో ఉన్న సమస్యలకు సంబంధించిన దరఖాస్తులను ప్రత్యక్షంగా స్వీకరించి వాటి పరిష్కారానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి తెలిపారు. జిల్లెళ్ల గ్రామంలో తాగునీటి సమస్య, చెరువు పునరుద్ధరణ అంశాలపై ప్రత్యేక దృష్టి సారించి తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
మరి ఈ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రోజు చాలా పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరు కూడా నెలకు 4,000 రూపాయలు చొప్పున 6,000, 4, 6, 10, 15,000 రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతనే ఈ రకంగా మనం ఇవ్వడం జరుగుతూ ఉంది. పేదల సంక్షేమం కోసం, పేద అభివృద్ధి కోసం ఎవరైతే వాళ్ళు ఉన్నారో వారికి ఆదుకోవాలని చెప్పి ముఖ్యంగా భారతదేశంలో ఎక్కడ కూడా 4,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం లేదు. ఒక మన తెలుగుదేశం ప్రభుత్వం ఇక్కడ ఉండే కాడ ఆంధ్ర రాష్ట్రం తప్ప నుంచి ఎక్కడ ఇవ్వడం లేదు. కాబట్టి ఇది దీనికి పేద ప్రజలకు ఎప్పటికప్పుడు ఇవ్వాలా. నిన్న 1వ తేదీ రేపు, కానీ ఇవ్వాల్సింది రేపు, కానీ ఈ రోజు ముందు రోజే మనం ఇవ్వడం జరిగింది. ముందు రోజే ఇస్తున్నాం. ఆదివారం వచ్చింది కాబట్టి రేపు 1వ తేదీ ముందు రోజే వాళ్ళ పెన్షన్ ఇవ్వాలని చెప్పి నిర్ణయంతో ఈరోజు సమస్యలు అయితే గ్రామాల్లో చాలా ఉన్నాయి. తర్వాత రోడ్ వైడింగ్ సమస్య ఒకటి వచ్చింది. నేషనల్ హైవే రోడ్ ఇట్లా పోతుంది కాబట్టి రోడ్ వైడింగ్ ఉండే ఉంది, స్కూల్ పోతా ఉంది, ఇళ్ళు పోతా ఉన్నాయి. వారికి ప్రభుత్వ స్థలం ఎక్కడ లేదా ల్యాండ్ అక్విజిషన్ చేసి మనం ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. డబ్బులు అయితే వాళ్ళు ఇస్తారు, ఎన్హెచ్ వాళ్ళు ఇస్తారు. రోడ్ వైడింగ్కి ఏదైతే పోతాయో స్కూల్ కానీ, టెంపుల్ కానీ, మసీదు కానీ ఏది పోయినా మరి దానికి సరిపడా డబ్బులు ఇస్తారు. అదేవిధంగా ల్యాండ్ ఎక్విజిషన్ చేసే బాధ్యత కలెక్టర్ గారికి, జేసీ గారికి ఉంది కాబట్టి ల్యాండ్ ఎక్విజిషన్ ఈ గ్రామంలో ఉండే వారు ఎవరైతే నష్టపోతారో వారందరూ కూడా ఆదుకోవడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నారు.
జిల్లా కలెక్టర్ రాజకుమారి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు నిజమైన లబ్ధిదారులకు చేరేలా అధికారులు నిరంతరం కృషి చేస్తున్నారని తెలిపారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల ద్వారా పేద కుటుంబాలకు ఆర్థిక భరోసా లభిస్తోందని అన్నారు. గ్రామాల్లో మౌలిక సదుపాయాల కల్పన, తాగునీటి సమస్య పరిష్కారం, చెరువుల అభివృద్ధి వంటి అంశాలపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందని చెప్పారు. ప్రజల నుంచి వచ్చిన సమస్యలను సంబంధిత శాఖల ద్వారా సమీక్షించి త్వరితగతిన పరిష్కరించేలా చర్యలు తీసుకుంటామని కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు, గ్రామ పెద్దలు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
Okay sir.
Hello అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.